ఈ విద్యా సంవత్సరం ప్రణాళికాబద్ధంగా గణాత్మక విద్య వంద శాతం సాధించే విధంగా ఉపాధ్యాయులు కంకణబద్దులై పనిచేయాలని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ తెలిపారు. గణితం, సోషల్, ఇంగ్లీష్ సబ్జెక్టుల ప్రాథమిక స్థాయి నుంచే గణాత్మక విద్యా బోధన విద్యార్థిని విద్యార్థులకు అందించే మెలకువలపై శుక్రవారం జిల్లా కేంద్రంలో డైట్ కాలేజీలో ప్రాథమిక పాఠశాలల ఉపాధ్యాయులకు నిర్వహించబడుతున్న శిక్షణా కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ పరిశీలించారు. ఈ విద్యా సంవత్సరం ప్రాథమిక స్థాయి నుంచే అభ్యాసన సామర్థ్యాలు మెరుగుపడే విధంగా ఉపాధ్యాయులకు శిక్షణా కార్యక్రమాలు ఎంతో దోహదపడతాయని అనుభవజ్ఞులైన జిల్లా రిసోర్స్ పర్సన్స్ తో ఉపాధ్యాయులకు నిరంతర వృత్తిపరమైన బోధన అభివృద్ధి శిక్షణా కార్యక్రమాలు ఏర్పాటు చేశామన్నారు.
పర్ఫెక్ట్గా అర్థమైంది. వాళ్ళు చెప్పేది కూడా ఎంతనో డెడికేషన్తోని చాలా మంచిగా చెప్తున్నారు. ఎందుకంటే వాళ్ళు ఇంటర్మీడియట్ క్వాలిఫై అయినారు, ఫిఫ్త్ క్లాస్ వాళ్ళు చెప్పడం పెద్ద కష్టమేం కాదు. సో వాళ్ళు చెప్పేది అనేది క్రిస్టల్ క్లియర్గా అర్థమవుతూ ఉంది. సో అంత హైలీ క్వాలిఫైడ్ మనకి నార్మల్గా అవసరం ఉండదు. సో మనం ఏదైతే చెప్తా ఉన్నామో వాళ్ళకి అర్థం చేసే విధంగా మనము చెప్పాల్సిన అవసరం ఉంటుంది. సో అందుకని ఇది కొద్దిగా అందరూ కూడా సీరియస్గా తీసుకోండి. అదేవిధంగా ఇప్పుడు ఇప్పుడు ఏవైతే మాడ్యూల్స్ మనకి స్టేట్ లెవెల్లో డిజైన్ చేసి ఇచ్చినారో ఇవి కాకుండా కూడా మన మన డిస్టిక్లో మనం కొన్ని వర్క్ షాప్స్ కూడా పెట్టి కొద్దిమంది ఎవరైతే ఎంతూజియాస్టిక్ టీచర్స్ ఉన్నారో మ్యాథ్స్ కానివ్వండి, ఫిజిక్స్ కానివ్వండి, బయోసైన్స్ కానివ్వండి, వీళ్ళని కూడా పిలిపించి ఒక వర్క్ షాప్ పెడతా ఉన్నాము. సో ఇంకా కూడా ప్లేఫుల్ లెర్నింగ్ ఏ విధంగా మనం ఇంప్రూవ్ చేయొచ్చు అని లాస్ట్ టైం మనము దాని డయామీటర్ అయితే సో దాన్ని బట్టి దీనిది ఎంత సర్ఫేస్ ఏరియా వస్తుంది అంటే ఏరియా ఆఫ్ పైన సర్కిల్, ఏరియా ఆఫ్ కింద సర్కిల్ సేమ్ ఉంటుంది. సో ఈ రెండింటిని బట్టి సో ఆ total surface area of a cylinder అన్నది వాళ్ళే ఫార్ములా డిరైవ్ చేయాలి. ఇక్కడ పైన టూ పై are, ఇక్కడ కింద టూ పై are, రెండు టూ పై are వచ్చినాయి. మళ్ళీ దీన్ని మనకి టోటల్గా ఏరియా క్యాల్కులేట్ చేస్తాం. సో ఆ ఏరియా క్యాల్కులేట్ చేసినప్పుడు లెంత్ ఇంటూ బ్రెడ్త్, మళ్ళీ లెంత్ అంటే లెంత్ ఎంత వస్తుంది, మళ్ళీ బ్రెడ్త్ ఏమో మనకి ఆ రేడియస్ టూ డి వస్తుంది, టూ టూ are అని వస్తుంది. సో దాన్ని బట్టి ఆ ఫార్ములా అన్నది కూడా మనమే వాళ్ళతో డిరైవ్ చేపియాలి.